ఇప్పుడు చెప్పుకునేటువంటి మనము ఈ షుగర్ ఏదైతే మధుమేహం అంటున్నామో అది కఫానికి సంబంధించిన డిజార్డర్గా ఒక సబ్స్టిట్యూట్గా ఒక టైప్ ఆఫ్ the ప్రమేహ రోగాలు కూడా చెప్తుంటారు. ప్రమేహం అనేది 20 రకాలుగా ఉంటుందని, దాంట్లో వాతము, పిత్తము, కఫము అంటే వాతజ ప్రమేహము, పిత్తజ ప్రమేహము, కఫజ ప్రమేహం అని ఇట్లా దోషానుసారంగా చెప్తుంటారు. దాంట్లో ఒకటి మధుమేహం అనేది కూడా చెప్తుంటారు. ఈ షుగర్ వ్యాధి చాలామంది పాపం ఇబ్బంది పడుతుంటారు. ఈ మధ్యకాలంలో దానికి ఎలాంటి భయపడాల్సిన పని లేదని చెప్తున్నాం. వంశపారంపర్యంగా రావచ్చు, బాగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో కూడా ఉంటుంది, ముఖ్యంగా స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ బాగా పడే వాళ్ళలో కూడా రావచ్చు, ముఖ్యంగా ఊబకాయం ఉన్న వాళ్ళలో అంటే ఒబేసిటీ పేషెంట్లలో కూడా రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది పేషెంట్స్ ఫస్ట్ రాగానే మేము అడిగేటువంటిది అదే, నాడీ పరీక్ష ద్వారా కూడా మేము చెప్తూనే ఉంటాం వాళ్ళకు షుగర్ ఉన్నదా లేదా అని. ఫస్ట్ షుగరు అండ్ బీపీ ఈ రెండు లేనంత కాలం వాళ్ళంత అదృష్టవంతులు ఆరోగ్యవంతులు ఎవరు లేరు. ఎందుకంటే ఏవైనా ఉన్నా ఉండకపోవచ్చు, ఈ రెండే ముఖ్యం మనకు. ప్రతి పేషెంట్ని అడుగుతూనే ఉంటాం. సరే, షుగరు డయాబెటిక్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. మనం కొన్ని సందర్భాల్లో కూడా చెప్పుకుంటాము, టెన్షన్ పడే వల్ల కానీ, బాగా ఊబకాయం ఉన్న వల్ల కానీ, స్ట్రెస్ ఫీల్ అయ్యే వల్ల కానీ, అదే పనిగా స్వీట్స్ తినే వాళ్ళలో కానీ, ముఖ్యంగా శరీరానికి ఏమాత్రము శ్రమ కలిగించక అలాగే ఉండే వాళ్ళలో కానివ్వండి, ఎప్పుడు కూడా మెంటల్ స్ట్రెస్ ఉండే సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉండే వాళ్ళలో కానివ్వండి, ఈ షుగర్ రావడానికి అవకాశం ఉంటుంది. షుగర్ వచ్చిందని దయచేసి భయపడకండి. చాలామందికి అదే మేము గైడ్ చేస్తుంటాం, చాలామంది కౌన్సిలింగ్ కూడా ఇస్తుంటాం. ఎంఎస్సి సైకాలజీ చేసాం కాబట్టి చాలా వరకు కూడా ఒకప్పుడు ఫిజియలాజికల్ ప్యాథలాజికల్ కేసెస్ ఉండేటి, అంటే శారీరక సంబంధ వ్యాధులు ఉండేటి ఒకప్పుడు. ప్రస్తుతము మానసిక సంబంధమైనటువంటి వ్యాధులతోటి చాలామంది బాధపడుతుంటారు. సైకలాజికల్ డిజార్డర్స్, అలాగే సైకోసొమాటిక్ డిజార్డర్స్ తోటి కూడా చాలామంది బాధపడుతుంటారు. దానితోటి కూడా ఈ డయాబెటీస్ మెల్టస్, షుగర్ రావడానికి కూడా అవకాశం ఉంది. షుగర్ వ్యాధిగ్రస్తులు చాలా ఫేస్ చేస్తుంటారు. నర్వస్ వీక్నెస్సే కానివ్వండి, అరికాళ్ళు అరిచేతులు మంటలుగా ఉండటం కానివ్వండి, టైం టు టైం భోజనము చేయకపోవటం వల్ల కూడా షవరింగ్ రావటం కానివ్వండి, ఒక్కొక్కసారి నిద్ర కూడా సరిగా పట్టకపోవటము, ముఖ్యంగా సెక్సువల్లో కూడా చాలామంది బాధపడుతుంటారు. సెక్సువల్ వీక్నెస్, సరిగా సెక్స్లో పాల్గొనలేకపోతుంటుంటారు, అది కూడా డయాబెటిక్ మెల్టస్. కొంతమందికి నర్వస్ డిజార్డర్స్ తోటి, నరాల బలహీనతతో బాధపడే వాళ్ళు కూడా ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కనిపిస్తుంది. సరే, షుగర్ రాగానే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంటాయి, దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడుతుంటారు. కొంతమంది ఇన్సులిన్ దాకా కూడా పోతుంటారు. ఎందుకంటే ఒక లెవెల్ మెయింటైన్ చేస్తూ పోవాలి అంటే తప్పనిసరిగా వ్యాయామము చాలా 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 ఫలితాలు ఇస్తుంది, అది గుర్తుపెట్టుకోండి.
మందులు 50%, రిమైనింగ్ 50% చాలా ఉన్నాయి. వాకింగ్ చేస్తారా, యోగా చేస్తారా, మెడిటేషన్ చేస్తారా, ప్రాణాయామం చేస్తారా, సూర్య నమస్కారాలు చేస్తారా, చాయిస్ మీదే. వాకింగ్ అనేది best remedy for diabetic patient. ఒక గంట సేపు కేటాయించండి. చాలా వరకు కూడా ఈ బాడీలో పేర్కొన్నటువంటి ఇన్సులిన్ అంతా కూడా నార్మల్ రావడానికి అవకాశం ఉంటుంది. బాగా 300 తినకముందు, తిన్న తర్వాత 350, 400 ఆ టైం వచ్చినప్పుడు ఇన్సులిన్ పెడతారు తప్పనిసరి ఇంజెక్షన్స్. ఎందుకంటే మిగతా ఆర్గాన్స్ పాడు కాకుండా ఉండటానికి, ఎస్పెషల్లీ ఐస్ అండ్ కిడ్నీ వీటి మీద ప్రభావం చూపిస్తుంది ఒకవేళ డయాబెటిక్ బాగా పెరిగితే. సరే, ఆయుర్వేదిక్ లోపల చక్కటి ఔషధాలు గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1 నిషా అంటే పసుపు అని గుర్తుపెట్టుకోండి. నిషా అంటే పసుపు లేదా హరిద్ర అంటుంటారు. మరియు ఆమలకి, ఉసిరికాయ, ఈ రెండు పౌడర్స్ ఇంట్లో ఉంచుకోండి ఎవరైతే షుగర్ తోటి బాధపడుతున్నారో. బయట దొరుకుతుంది నిషా ఆమలకి అనేటువంటి ట్యాబ్లెట్స్, కానీ మన ఇంట్లో హ్యాపీగా రా డ్రగ్స్ తీసేసుకొని, పసుపు తెలుసు మీకు, పసుపు కొమ్ములతో పట్టించినటువంటి పసుపు చాలా శ్రేష్టమైనది. షాపులో కొనకండి పసుపును. పసుపు ఇంట్లో ఉంచుకోవాలి. అలాగే ఉసిరికలు అంటే ఉసిరికాయలు తీసుకొచ్చేసి బాగా ఎండినటువంటి ఉసిరిక పప్పును తీసుకొచ్చేసి ఫైన్ పౌడర్ చేసుకొని పెట్టుకోండి. 1 స్పూన్ ఉసిరిక పౌడరు, హాఫ్ స్పూన్ పసుపు లేదా నిషా అంటుంటారు. ఈ రెండు కలిపి కొంచెం వాటర్లో కలిపి తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా షుగర్ లెవెల్స్ నార్మల్ రావడానికి అవకాశం ఉంటుంది. నిషా అమలకి అనేటువంటిది బెస్ట్ డ్రగ్ ఆయుర్వేదిక్ లోపల. ఎస్పెషల్లీ ఎవరైతే షుగర్ తోటి బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా నార్మల్ కావడానికి చాలామంది పేషెంట్స్కి మేము ఇస్తుంటాం ఇక్కడ. అంతేకాకుండా వీటితో పాటుగా షుగర్ తోటి బాధపడే వాళ్ళలో చాలా కొంచెం జనరల్ వీక్నెస్ కనిపిస్తుంది. కంపల్సరీ శిలాజిత్ అనేటువంటిది బ్రహ్మాండమైనటువంటి డ్రగ్ ఆయుర్వేదిక్ లోపల. శిలాజిత్ ప్లెయిన్ ఉంటుంది ట్యాబ్లెట్స్, అలాగే శిలాజిత్ గోల్డ్ అనేటువంటిది కూడా ఉంటుంది. అంటే శరీరంలో ఉన్నటువంటి ధాతువులను, సప్తధాతువులను, రసము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్ర, ఈ 7 రకాలైనటువంటి ధాతువులను కూడా ఎప్పటికప్పుడు పరిపుష్టిగా ఉంచుకోవాలి. ఈ ధాతువులు ఎప్పటికప్పుడు కూడా మెయింటెనెన్స్ చేస్తూ పోవాలి. దోషాలను, ధాతువులను, మలాలను, శరీరంలో ఉన్నటువంటి వీటిని ఎప్పటికప్పుడు పరిరక్షించుకోవాలి మనం. అంతే తప్ప తీసుకునే ఆహార పదార్థాల వల్లనే ప్రాబ్లమ్స్ రావటం, అతిగా ఆహారం చేయటం, లేకుండా ఆహారం తీసుకోకపోవటం కావచ్చు, టైం టు టైం భోజనం చేయకపోవటము, టైం టు టైం నిద్రపోకపోవటము, వీటి వల్ల కూడా అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. నిషామలకి ఒకటి చెప్పుకున్నాం, అలాగే శిలాజిత్కు సంబంధించిందా కూడా చూసుకోవాలి. వీటితో పాటుగా అశ్వగంధ పౌడర్ లేదా అశ్వగంధ క్యాప్సూల్స్ కూడా ఉంటాయండి. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ ఎపిసోడ్ చాలా చాలా ఉపయోగపడుతుంది, దయచేసి గమనించండి.
మీరు ఇంగ్లీష్ మందులు వాడుతున్నా సరే తప్పనిసరిగా సపోర్టెడ్ డ్రగ్స్ అంటాం వీటిని. ఎప్పుడు కూడా ఇప్పుడు బ్యాలెన్సింగ్ ఉండాలి. తీసుకునే ఆహారం కూడా టైంకు తీసుకోవాలి. ఎలాంటి నెగటివ్ థాట్స్కు తావివ్వకండి. Compulsory each and every time positive thinking ఉండాలి. తీసుకునే ఆహార పదార్థాలు కూడా చాలా నీట్గా ఉండాలి. సమతుల్యమైనటువంటి ఆహారం తీసుకోవాలి. రైస్ బేస్డ్ కొంచెం తగ్గించేసేసి మిగతా వాటికి అదర్ దాన్ రైస్ అంటే ఒక టైమే రైస్ తీసుకోండి. రాత్రిపూట ఏదైనా రైస్ కాకుండా మిగతా తీసుకున్నట్లయితే నెమ్మది నెమ్మదిగా శరీరంలో పేర్కొన్నటువంటి ఇన్సులిన్ లెవెల్ నార్మల్ రావడానికి చాలా అవకాశం ఉంటుంది. సింపుల్ డ్రగ్స్ అండి. దయచేసి ఆయుర్వేద వైద్యం వైపు కూడా ఒకసారి గమనించండి. దాదాపు 20 సంవత్సరాల నుంచి ఆయుర్వేద వైద్యాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాం. అలాగే కాలేజీలో నేను ప్రొఫెసర్గా పనిచేస్తూ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉంటూ మా కాలేజీ ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది, doctor BRKR government ayurvedic medical college. దానికి అనుబంధంగా కూడా హాస్పిటల్లో ఉంటుంది. ఎంతోమంది పేషెంట్లు వస్తుంటారు. అక్కడ కూడా ఎంతోమంది పేషెంట్లు కూడా చికిత్సలు అందించి అందరినీ కూడా ఆరోగ్యవంతులం చేశాము. ఆయుర్వేదం లోపల చక్కటి ఫలితాలు ఉన్నాయి, ప్రతి వ్యాధికి కూడా ఉంటాయి. 5000 సంవత్సరాల నాటి ఆయుర్వేద వైద్యాన్ని తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యాన్ని ఆదరించండి, అభిమానించండి. ఆయుర్వేద వైద్యంలో ఉన్నటువంటి చికిత్సా పద్ధతులను కూడా పాటించి అందరూ ఆరోగ్యవంతులు అవుతారని కోరుతూ నమస్కారం.